అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హాయ్ హలో నమస్తే, welcome to box office. నేను Sindhu. Power star Pawan Kalyan fans, icon star AlluArjun fans మధ్య వారి గురించి తెలిసిందే. ఆ మధ్య సోషల్ మీడియాలో పెద్ద రచ్చ జరిగింది. ఒకప్పుడు అంతా మెగా ఫ్యాన్స్ గానే ఉండేవారు. ఆ తర్వాత మెగా ఫ్యాన్స్, బన్నీ ఫ్యాన్స్ అంటూ అభిమానులు విడిపోయి గొడవ పడ్డారు. సోషల్ మీడియాలో అయితే మెగా ఫ్యాన్స్, బన్నీ ఫ్యాన్స్ ఒకరిపై ఒకరు పోస్టులు పెట్టడం, వైరల్ అవ్వడం తెలిసిందే. ముఖ్యంగా పవన్ ఫ్యాన్స్, బన్నీ ఫ్యాన్స్ మధ్య సోషల్ మీడియా వేదికగా వార్ నడిచింది. ఇక ఈ వార్ లేదు, అంతా ఒకటే అనుకుంటే మళ్ళీ ఈ వార్ స్టార్ట్ అయ్యింది. దీనంతటికి కారణం ఏంటి? అసలు ఏమైంది? సరైనోడు సక్సెస్ మీట్ లో బన్నీ మాట్లాడుతుంటే power star fans Pawan Kalyan గురించి మాట్లాడమని అడగడం జరిగింది. అప్పుడు బన్నీ చెప్పను బ్రదర్ అన్నాడు. అంతే, అక్కడ నుంచి Bunny fans versus Pawan fans రచ్చ మొదలైంది. సోషల్ మీడియాలో చెప్పను బ్రదర్ అనేది ట్రెండ్ అయ్యింది. ఈ వివాదంపై బన్నీ అప్పట్లో ఏమన్నాడంటే, మెగా ఫ్యామిలీకి సంబంధం లేని ఈవెంట్లలోనూ మీరు పవర్ స్టార్ అని అరవడం వల్ల మిగతా హీరోలు హర్ట్ అవుతున్నారని చెప్పుకొచ్చారు. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలని ఆ రోజు చెప్పను బ్రదర్ అన్నానని క్లారిటీ ఇచ్చారు. మేమేం బాగానే ఉంటాం, మీ ఫ్యాన్సే అనవసరంగా కొట్టుకుంటారు, దయచేసి ఇలా సోషల్ మీడియాలో గొడవలు పడుతూ మీ స్థాయిని తగ్గించుకొని మా స్థాయిని తగ్గించొద్దని రిక్వెస్ట్ చేశారు బన్నీ. బన్నీకి పవన్ కళ్యాణ్ అంటే నిజంగా ఇష్టం లేదా, లేక ఇష్టం ఉన్నప్పటికీ ఆయన పేరు ప్రస్తావించడం ఇష్టం లేదా, ఎందుకు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడానికి బన్నీ ఇంట్రెస్ట్ చూపించడు అనేది అప్పట్లో హాట్ టాపిక్ అయ్యింది. పవన్ కళ్యాణ్ గారు చాలా సార్లు నేను ఈ స్థాయిలో ఉండడానికి మా అన్నయ్యే కారణం అని చెప్పారు. అలాంటిది చిరంజీవి గారు మాట్లాడుతున్నప్పుడు కూడా మాట్లాడనీయకుండా పవర్ స్టార్ అని అరుస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అని బన్నీ చెప్పారు. అభిమానులు ఇలా చేయడం నచ్చలేదు. మనకి ఒక ప్లాట్ఫామ్ ఏర్పరిచిన చిరంజీవి గారిని కూడా మాట్లాడనివ్వకుండా చేస్తున్నారు. మీరు ఎంత అరిచినా నేను పవన్ గురించి మాట్లాడను, పవన్ కళ్యాణ్ గురించి ఎన్నిసార్లు చెప్పలేదు, ఆయన మీద ఉన్న ఇష్టం ఎన్ని సినిమాల్లో చెప్పలేదు, చిరంజీవి గారు తర్వాత పబ్లిక్ ఫంక్షన్లో నాకు సపోర్ట్ చేసింది పవన్ కళ్యాణ్ గారే అని బన్నీ ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. దయచేసి విషయం అర్థం చేసుకోండి. నేను ఈ మధ్య కళ్యాణ్ గారి గురించి అడిగినప్పుడు చెప్పలేదు, కాంట్రవర్సీ ఎందుకు అని అవాయిడ్ చేశాను, కానీ అవాయిడ్ చేయడం వలన ఇంత కాంట్రవర్సీ వస్తుందని ఊహించలేదన్నారు బన్నీ. ఇలా బన్నీ క్లారిటీ ఇవ్వడంతో ఈ సమస్య లేనట్టే అనుకున్నారు. అయితే ఎన్నికల టైంలో బన్నీ వైసీపీ అభ్యర్థికి సపోర్ట్ చేయడంతో మళ్లీ Bunny fans versus Pawan fans అనే రచ్చ స్టార్ట్ అయింది. ఇటీవల బన్నీ అరెస్ట్ అయినప్పుడు మెగాస్టార్ చిరంజీవి సపోర్ట్ గా నిలిచారు. ఆ తర్వాత బన్నీ చిరంజీవి ఇంటికి వెళ్లడం అంతా క్లియర్ అయినట్టే, అంతా ఒకటే అనిపించింది.
ఇప్పుడు వీరమల్లు సినిమా రిలీజ్ అవుతున్న ఈ టైంలో మళ్ళీ రచ్చ స్టార్ట్ అయింది. మ్యాటర్ ఏంటంటే పుష్ప టూ రికార్డులను వీరమల్లు బద్దలు కొడుతుందని పవన్ ఫ్యాన్స్ వాదన. దీనికి బన్నీ ఆర్మీకి కోపం వచ్చింది. దీంతో సోషల్ మీడియా వేదికగా అభిమానులు గొడవ పడుతున్నారు. అయితే ఊహించని విధంగా ఈ వివాదం మరో టర్న్ తీసుకుంది. పవన్ కళ్యాణ్ భార్య అన్నాపై అభ్యంతరకర పోస్టులు పెట్టడంతో కొందరిపై కేసులు పెట్టారు. బన్నీ అభిమానుల హ్యాండిల్స్ బ్లాక్ చేశారు. దీంతో ఈ వివాదం మరింత ముదిరింది. మరి ఈ వివాదం ఎంతవరకు వెళ్తుందో, ఏం జరుగుతుందో చూడాలి.